శ్రీరామ రక్ష జై శ్రీరామ్. వేదంలో ప్రవహించే గోదావరి ఒడ్డున సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుని సన్నిధిలో మా ఆడపడుచు ARMusicals వారి సారథ్యంలో ఈరోజు ఒక ఆధ్యాత్మికమైన బృహత్కర కార్యక్రమాన్ని మేము ఆవిష్కరించుకున్నాము. మా అత్యంత ఆత్మీయుడు, నాలో సగభాగం, అంటే ఒక సగభాగం నా భార్యకి ఇచ్చి మిగతా సగభాగం మూర్తి గారికి ఇచ్చాను. వారు శ్రీరామం భజే అనే భక్తి గీతాన్ని రాయటము, దానికి సంగీతం సమకూర్చటము, దానిని పాడటము ఇత్యాది కార్యక్రమాలతో కూడిన ఆడియోని జిల్లా ప్రథమ పౌరుడైన కలెక్టర్ గారి అమృత హస్తాలతో ఆవిష్కరించుకోవడమే కాకుండా ఎండోమెంట్ ఆఫీసర్ గారి సువర్ణ హస్తాలతో ధ్వజస్తంభం దగ్గర దానిని ఆవిష్కరించుకొని శ్రీరాముని పాద పద్మములకు మేము ఒక నీరాజనంగా సమర్పించుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఆ రామం భజే అనే పాటలో ఉన్న ప్రతి అక్షరంలో ఉన్న రామగానామృతాన్ని రామభక్తులందరూ ఆలపిస్తూ సర్వం రామమయం అనే విధంగా ఆ భగవంతుని ఆశీస్సుకు పాత్రలు కావాల్సిందిగా చేస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి భద్రునిగా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ధన్యవాదాలు. స్వస్తి. జై శ్రీరామ్. మేడం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామం భజే రామం భజే రాములోరొచ్చారు రామం భజే, ఏ రామం భజే రామం భజే రాములోరొచ్చారు రామం భజే.
ఈ అద్భుతమైన గీతాన్ని మా మూర్తి గారి రచన ద్వారా, మా దేవి ప్రేమ్ గారి సంగీత స్వరకల్పన ద్వారా ఏర్పరచుకొని ఈనాడు ఎంతో ఈ పర్వదినాన భద్రాచలం పుణ్యక్షేత్రంలో ఆవిష్కరించడం జరిగింది. అది కూడా భద్రాద్రి కొత్తగూడెం మొదటి పౌరుడైన కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈనాడు ఆవిష్కరించుకొని ఈ రాముల వారికి మేము సమర్పించినట్లుగా సమర్పించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. గర్భగుడిలో ఏఈ గారి చేతుల మీద కూడా పోస్టర్ లాంచ్ చేసుకున్న వారి సువర్ణ హస్తాల మీదుగా ఇదంతా కూడా ఆ రాముల వారు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ భద్రాద్రి కొత్తగూడెం ఈ పుణ్యక్షేత్రంలో మాకు ఈ అవకాశం కల్పించిన మా భద్రం సార్ గారికి, అలాగే శివరాంజీ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ARMusicals తరఫున. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే శ్రీరామ్ దండకం అని ఒక 15 ఏళ్ల క్రితం రాశాను. అది మా గురువుగారు శ్రీ తేరాల వీరభద్రరావు గారి మరి సహాయ సహకారాలతో అది బయటకు వచ్చింది. మరి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ రామమ్మజీ అనే భక్తి గీతాన్ని రాముల వారిని స్తుతించుకుంటూ రాయడం, మరి ఆ గీతాన్ని మా హైదరాబాద్ వాస్తవ్యులు దేవి ప్రేమ్ గారు సంగీత బాణీలు అందించడం, అలాగే సోదరి అరుణరామ్ గారు చక్కటి తన మధురమైన గొంతుతో ఆ పాటని పాడడం, అది ఈరోజు ప్రముఖుల చేతుల మీదుగా, ముఖ్యంగా మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రముఖ పౌరుడైనటువంటి కలెక్టర్ గారి చేతుల మీదుగా, అలాగే దేవాలయ ప్రాంగణంలో ఈవో గారి చేతుల మీదుగా మరి ఆ బ్రోచర్ ఆవిష్కరణ, ఆడియో ఆవిష్కరణ జరగడం చాలా సంతోషకరం, ఆనందకరం. ఇలాగే మేము ఇంకా ఎన్నెన్నో మరి ఇలాంటి భక్తి గీతాలు రాయాలని, వాటికి రాముల వారి దివ్యాశీస్సులు, అలాగే మా గురువు గారు శ్రీ తేరాల వీరభద్రరావు గారు, అలాగే మా మిత్రులు శ్రీ శివరాం గారు, ఇంకా మా ARMusicals బృందం అంతా కూడా నాకు సహాయం చేస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్.
అందరూ ఒకసారి ఇటు చూడండి.